హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Veda. మనం బ్రతకడానికి మార్గాలు వెతుక్కోగానే చావడానికి ఎన్నో మార్గాలు వెతుక్కుంటాం. కానీ కొందరికి చనిపోయేంత ధైర్యం అయితే ఉండదు. కొందరికి ఎలా వస్తుందో ఆ మొండి ధైర్యం తెలియదు. బ్రతకడానికి ఆ ధైర్యం రాదు, కానీ చనిపోవడానికి ఎంత ధైర్యం వస్తుందో. ఏం కాకుండా అమ్మ, నాన్న, ఇల్లు, వాకిలి, ఫ్రెండ్స్ అందరినీ విడిచిపెట్టి ఎలా వెళ్ళిపోవాలనిపిస్తుందో ఒక చిన్న కోరిక కోసం, లేకపోతే ఏదైనా అనుకున్నది జరగలేదని అనిపించినప్పుడు. ఏమో ఆ నెక్స్ట్ మినిట్లో తనకు మంచిది రాసి పెట్టుందేమో. ఆ క్షణానికి ఎందుకు ఓపిక లేదు, ఎందుకు ఓర్చుకోలేకపోయావు? మంచి నడి రాత్రిలోని మార్నింగ్ అవుతుందన్న ఆశ ఉండదు. ఎందుకంటే అంత చీకటి దట్టంగా ఉంటుంది. ఏదైనా పీడకల వచ్చిందనుకోండి, ఎంత బేగ మార్నింగ్ అయితే బాగుంటుందో అనిపిస్తుంది. కానీ అంత వేరం అవుతుంది. నిద్రలో ఉండేవాడికైతే మార్నింగ్ ఎంత వేరం అయిపోయిందా అనుకుంటాడు. కానీ పీడకల్లోంచి, ఆ భ్రమలోంచి బయటకు వచ్చేవాడికి మాత్రం నిద్ర పట్టదు. ఎంత వేరం మార్నింగ్ అవుతుందా, ఎంత వేరం మార్నింగ్ అవుతుందా అనే భయంతో భయంతో బ్రతుకుతాడు. అప్పుడు గంటలు కూడా యుగాల్లా అనిపిస్తుంది. తన ఇంట్లో తానే భయస్థుడిగా, ఒక అపరిచితుడిలా బ్రతుకుతాడు తెల్లారేంతవరకు. దీనికి కారణాలు మనలో ఉండే భయం, మనకు వచ్చిన అదే నిజ జీవితంలో జరిగిన పీడకల్లో ఉంటాయి, నిద్రలో వచ్చిన పీడకల్లో ఉంటాయి. అంటే ముందుకు వెళ్దామనే ఆశని కలగనివ్వదు, అసలు ఆశే రాదు. ఇంక ఇక్కడితో అయిపోయిందా లైఫ్ అన్నట్టు ఉంటుంది. కానీ ఒకటండి, మన హిందువుల్లో ఇప్పుడు క్రిస్టియన్స్లోని వారానికి ఒకసారి చర్చ్కి వెళ్తారు. చిన్న పెద్ద ముసలి మూడగా అందరూ వెళ్తారండి వారానికి ఒకసారి కంపల్సరీ. సండే సండే అంటే మనకి హాలిడే, జాలీడే, చికెను మటన్లు మనకు తెలిసింది ఇదే చదువు. కానీ క్రిస్టియన్లు అయితే వీక్లీ వన్స్ కంపల్సరీ, ఎన్ని పనులున్నా సండే రోజు ఏ పని పెట్టుకోకుండా చిన్న పెద్ద అందరూ కలిసి చర్చ్కి వెళ్తారు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు గడుపుతారు. కానీ మన హిందువులకు వచ్చేసరికి గుడికి వెళ్ళామా వచ్చామా అంతే, ఇంట్లో జ్యోతి వెలిగించేసాం, అయిపోయింది కంప్లీట్. అప్పుడు అమ్మలక్కలతోని గుడికి వెళ్ళాము, ఈరోజు పెద్ద లైన్ ఉంది, ఇవే తప్ప భగవంతుడి దర్శనం ఎలా